Hi friends, welcome to our channel. Rythu Bharosa వారికి మాత్రమే మంత్రి తుమ్మల కీలక ప్రకటన. లేటెస్ట్ అప్డేట్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. తెలంగాణ రైతులకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం సంక్రాంతి పండుగ నుంచి అమలుకు కాబోతుంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పష్టం చేశారు. అయితే రైతు భరోసాపై విధి విధానాల ఖరారు చేయడానికి పలు సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నెల 21వ తేదీన అసెంబ్లీలో రైతు భరోసాపై స్వల్ప చర్చ చేశారు. ఇదిలా ఉండగా శనివారం డిసెంబర్ 28వ తేదీన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సెక్రటరియట్లో రైతు భరోసా అమలుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. సంక్రాంతి పండుగ నుంచి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించేందుకు అవసరమైన చర్యలు చేపట్టేందుకు సంబంధిత అధికారులతో సమీక్షించి నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. సాగు చేసే భూమికి మాత్రమే పెట్టుబడి సాయంగా రైతు భరోసా అందించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ పథకంలో ఖచ్చితంగా ఉండే విధంగా ఉపగ్రహ డేటాను వినియోగించుకోబోతున్నట్లు ఆయన పేర్కొన్నారు. గ్రామాల్లో సర్వే నెంబర్లు వారీగా సాగు వివరాలు కూడా సేకరిస్తున్నట్లు తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. వ్యవసాయ అధికారులు రైతులు పేర్లను నమోదు చేయడంతో పాటు రిమోట్ సెన్సింగ్ డేటా ఆధారంగా సాగు విస్తరణ గుర్తించే కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరిపినట్లు కూడా ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 10,000 రూపాయలను అందించింది. ఇది ఇలా ఉండగా ఎన్నికల సమయంలో రైతు భరోసా పథకాన్ని కొత్తగా తీసుకొచ్చిన ఎకరానికి 15,000 రూపాయలను ఇచ్చేందుకు రూపాయలను అందజేస్తామని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు విషయం తెలిసిందే. కాగా రైతు బంధు పథకం ద్వారా సాగు యోగ్యం కాని వాళ్ళు రప్పలు, గుట్టలు, చెట్లు ఉన్న భూములకు కూడా అమలు చేశారు. దాంతో కోట్ల రూపాయలు దుర్వినియోగంగా అయ్యాయని ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు రైతు భరోసా పథకాన్ని క్రమబద్ధంగా అమలు చేసేందుకు గాను శాటిలైట్ సర్వేతో పాటు వ్యవసాయ అధికారుల సర్వే ఆధారంగా రైతు భరోసా పథకాన్ని అమలు చేయనున్నట్లు సంక్రాంతి పండుగ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఒక విడత 7,500 రూపాయలను రైతు ఖాతాలో జమ చేయనున్నట్లు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.